శ్రీకాళహస్తిలో స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల పునః ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డితో పాటు జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా ఉన్న సమయంలో శ్రీకాళహస్తి ఆలయానికి అనుబంధంగా శ్రీకాళహస్తీశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ఏర్పాటు చేయడమైందని, అప్పటి నుంచి రాష్ట్రంలోని అత్యుత్తమ ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటిగా గుర్తింపు పొందిందని ఆయన తెలిపారు.
కొద్దిగా మీరు ఇన్స్పెక్ట్ చేస్తూ అన్ని ఉండి దగ్గరుండి చెత్త ఈ కంప మళ్ళా పూర కలవ
గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై బొజ్జల. గోపాల్ గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై బొజ్జల, జై బొజ్జల.
వచ్చి వర్క్ స్టార్ట్ అయింది, కొండ చుట్టూ వర్క్ స్టార్ట్ అయింది. ఇవన్నీ మీరు ఎందుకు చేయలేదయ్యా? మొన్న హాస్పిటల్ పోయింటే అక్కడ స్టిక్కర్ వేసింది. దేనికి? మధుసూదన్ రెడ్డి ఓపెన్ చేశాడు, స్టిక్కర్ వేసింది. దాన్ని పట్టుకొని మా నాయనకి పత్రం ఇస్తాడు. కనీసం అదన మంచి పని చేశారు మధు, మా నాయనకి ఇచ్చావు. పోనీ వైసీపీ కూడా ఇచ్చుంటే దరిద్రంగా ఉండేది. ఆనందంగా ఉంది, మా నాయన పత్రం ఇచ్చాడు. నేనైతే ఎక్కడ మీది పెట్టిన శిలా పథకాలు ఎక్కడ ముట్టుకోలే, ఏమి చేయలే, మొత్తం తిరుక్కో. నువ్వు పెట్టిన శిలా పథకం ఒకటన్నా ఏడన్నా మిస్సింగ్ ఉంటే చెప్పు, నా డబ్బులతో నేను చేపిస్తా, ఇబ్బంది లే. అంటే ఈయన శిలా పథకాల మీద ఉన్న ఇంట్రెస్ట్ దీని మీద పెట్టుంటే ఆ రోజు శ్రీకాళహస్తి ఎంత బాగుపడింది. ఐదు సంవత్సరాలు శ్రీకాళహస్తిలో ఉన్న పబ్లిక్ జీవితాలన్నీ నాశనం చేసాం, వ్యస్తవస్తం చేసాం. Land grabbing, sand grabbing, gravel grabbing, ఇక్కడ పడితే అక్కడ కబ్జాలు, ఈ రకంగా ఎంత అస్తవస్థ పెట్టిన వ్యవస్థని ఈ పద్నాలుగు నెలల్లో దాన్ని చక్కబెట్టామంటే అది ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధి అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, నిజంగానే ఆ ఈ రోజున్న దీంట్లో ఇంకొకటి చెప్తున్నా, మీకు వచ్చిన దీంట్లో ఇక్కడి నుంచి ఎంతో మంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ కింద పెడుతున్నాం. అట్నే ఒక ఐదు సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కోర్సెస్ అవి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఐదు courses seventy thousand rupees per annum fix చేయడం జరిగింది. దాంట్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ కాలేజ్కి ఇచ్చారు, ఆన్లైన్లో కూడా పెట్టారు. సో నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో కూడా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మొత్తం కూడా టాప్ క్లాస్ రెడీ చేస్తాం. ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా మరి నాకు తెలిసి నెక్స్ట్ వర్కింగ్ డే అంటే రేపు అంతా ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చేస్తుంది. So we are opening KIIT with a grand welcome to Lokesh garu. కానీ ఒకటి మాత్రం శ్రీకాళహస్తి ప్రజలందరి తరఫున నా తరఫున కోరుతున్నా, దయచేసి లోకేష్ అన్న వచ్చి ఇది ఓపెన్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. తప్పకుండా మోస్ట్ లైక్లీ ఫస్ట్ అన్న సెకండ్ అన్న వారి టైం బట్టి నేను విజయవాడకు పోతున్నా. విజయవాడకు పర్సనల్ గా ఆయన స్వామివారి ప్రసాదం ఇచ్చి ఇంకోటి కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, నేను చిన్నోడైనా నాకన్నా చిన్నోడు, కానీ చిన్నోడైనా చెప్తున్నా, ఆయనకు పాదాబంధాలు చేస్తాను నేను లోకేష్ అన్నకి. అట్నే సార్ చంద్రబాబు నాయుడు గారు మీకు పర్సనల్ చెప్తున్నా, మీ రుణం ఎప్పుడు మేము మర్చిపోలేము. కాళహస్తి అంతా కూడా మీకు లోకేష్ అన్నకి పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు మీ మీరు it's the biggest gift you can ever give me in my life. మా మా జీవితంలో నాకు మంత్రి పదవి ఇచ్చినా కూడా ఇంత ఆనందం ఉండేది కాదు, కానీ ఇది ఇచ్చిన దానివల్ల నిజంగానే మా జన్మ ధన్యం అయిపోయింది. బొజ్జల కుటుంబం ఉన్నంత కాలం, శ్రీకాళహస్తి కుటుంబం, శ్రీకాళహస్తి స్కిట్ కాలేజ్ ఉన్నంత కాలం బొజ్జల కుటుంబం గురించి ఇక్కడి నుంచి మాట్లాడుకుంటా ఉంటాం. ఎంతో మంది చదువుకుంటారు. సో దీనికన్నా నాకు చాలు సార్, ఈ జన్మకి చాలు లక్ష్యం. జీవితాంతం నేను, మా భార్య, మా అమ్మ మీకు ఎల్లకాలం రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాను.
పూర్వ విద్యార్థులకి
విద్యార్థులు వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను, ఎవరైతే ఇక్కడ చదివి డబ్బు కట్టుకోలేక ఆ మరి సర్టిఫికేట్ కూడా తీసుకోలేకుండా ఇంకా ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చే టూ డేస్లో రావాలి, వచ్చి నన్ను కలవాలి. తప్పకుండా సార్ దగ్గర తీసుకొచ్చి వీసీ గారిని కల్పిస్తారు, ఈఓ గారిని కల్పిస్తారు, వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక దానికి దానికి సంబంధించి ఏమైనా పేమెంట్స్ ఉంటే అది నైన్టీ నైన్ పర్సెంట్ దాన్ని వే ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ ఎక్కడన్నా కొద్ది కొద్దిగా ఉంటే మినిమం ఏదైనా కట్టించుకొని, ఎందుకంటే ఆ కాలేజ్ తరఫున ఇవ్వాలంటే ఎంట్రీస్ ఉండాలంట, దాన్ని మినిమం ఏదో కట్టించుకొని టెన్ పర్సెంట్ ఏదో కట్టించుకొని అందరికి కూడా ఇచ్చేయడం జరుగుతుంది.
ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ అవన్నీ ఎట్లా మనం చేసేసాము?
ఆ క్వశ్చన్స్ అన్ని కూడా వీసీ గారు మాట్లాడతారు, ఎందుకంటే ఫ్యాకల్టీకి నాకు, ఎందుకంటే ఎమ్మెల్యేగా నా పని చేసి తెచ్చిపెట్టా, అక్కడి నుంచి సారు బాధ్యత
సార్ ఇంకోటి సార్ ఇంకోటి అంటే మీరైతే అంటే సార్ అంటే ఒకటైతే మీరైతే ఇన్ని ప్రారంభించాను అంటున్నారు, మీరైతే కేవలం స్టిక్కర్లు మాత్రమే అంటిస్తున్నారు అంటూ ఆయన చెప్పడం కూడా జరిగింది. నిన్న ఒక స్టిక్కర్ పెరుగుతూ కూడా చెప్తున్నాడు,
చెప్పే కదన్నా. ఇప్పుడు స్టిక్కర్లు
స్టిక్కర్ కి గోడ కంటించిన స్టిక్కర్ పెరిగి దో ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి, మా మేము ఓపెనింగ్ చేస్తే మా దాని మీద స్టిక్కర్లు వేసారంటూ కూడా చెప్పారు.
స్కిట్ కాలేజ్ తెచ్చింది ఎవరు ఈరోజు?
స్కిట్ కాలేజ్ తెచ్చింది ఎవరన్నా?
ఉమ్,
ఈ రోజు తెచ్చింది ఎవరు?
ఉమ్,
Sudheer Reddy. Shivam to Shivam road sanction చేసింది ఎవరు? కొండ చుట్టూ రోడ్డు శాంక్షన్ చేసింది ఎవరు? ఇప్పుడు శాంక్షన్ తెచ్చింది ఎవరు? హాస్పిటల్ కి ఇప్పుడు ఇప్పుడు ఇరవై లక్షలు తెచ్చింది ఎవరు? ఇంకా రూరల్లో నీకు వచ్చిన వెంటనే ఆ యాభై లక్షలు పెట్టి మొత్తం సివిల్ క్లీనింగ్ చేసింది ఎవరు?
ఉమ్, ఉమ్,
దాని తర్వాత మాస్టర్ ప్లాన్ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసేది ఎవరు?
ఉమ్,
రోడ్ వైడింగ్ చేసింది ఎవరు? డివైడర్స్ పెట్టించుకొని మొత్తం అక్కడ ఎంట్రన్స్ లో ఆ శిల్ప శిల్ప శిల్పాలు చెక్కించుకొని అన్ని పెట్టించి చేసింది ఎవరు? ఏ బీసీ హాస్టల్ చేసింది ఎవరు? మొత్తం డబ్బులు లేకుండా సొంత డబ్బు పెట్టి చేసింది ఎవరు? ఎనభై ఐదు లక్షల నుంచి మూడు కోట్ల యాభై లక్షలకు పెంచింది ఎవరు? టెంపుల్ ఇన్కమ్ పెంచింది ఎవరు?
ఉమ్.
స్టిక్కర్ గురించి మాట్లాడుతున్నావు. ఎక్కడో వాడు మగానికి ఒక స్టిక్కర్ వేసాడని చెప్పి అది పీకి ఓరాటి వాడు దొరక దొరక దొరికింది. ఎవడు వాడేసుకొని తీసాడో మనకు తెలియదు. ఆడేదో స్టిక్కర్ పీక్కొని నేనే దాని దానికి శిలా పలకాలంటే దానికన్నా హాస్యాస్పదం ఉంటుందన్న.